Welcome to RL13 News. ఘనంగా దుర్గాదేవి ఆలయ 15వ వార్షికోత్సవ వేడుకలు. జీవీఎంసీ 71వ వార్డు పరిధి దుర్గానగర్ ప్రాంతంలో కొండపై వెలిసియున్న శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ 15వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ముందుగా ఈ ప్రాంత ప్రజలకు, అలాగే ఆలయ కమిటీ ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు ఆలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి ఆలయ 15వ వార్షికోత్సవంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి అమ్మవారి ఆశీస్సులు అందించిన ఆలయ కమిటీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కమిటీ సభ్యుల వెన్నుంటే ఉంటూ ఆలయ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తున్న ఆలయ చైర్మన్ అప్పలసూరిని ప్రత్యేకంగా అభినందించారు. అప్పలసూరి అనే వ్యక్తి ఒక్క ఈ ఆలయ అభివృద్ధి కాకుండా చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ఆలయాల అభివృద్ధికి సహకరించడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ గొప్ప వ్యక్తి అప్పలసూరి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా అతిథులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులను అప్పలసూరి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భారీ గజమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఆలయ చైర్మన్ అప్పలసూరి మాట్లాడుతూ మా ఈ ఆలయ వార్షికోత్సవానికి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు, అలాగే 71వ వార్డు కార్పొరేటర్లు రాజాన రామారావు, 72వ ward corporator AJ Stalin, Janasena senior నాయకులు కరణం కనకారావు, ఇతర అతిథులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
జరుగుతున్నటువంటి ఈ మహోత్సవానికి నన్ను పిలిచి అమ్మవారి ఆశీస్సులు ఇప్పించి అమ్మవారి కృపకు పాత్రను చేసిన మా అన్న అప్పలసూరానికి, కమిటీ సభ్యులకి, మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంతో మంచి మనసు ఉండాలి, అమ్మవారికి సేవ చేయాలి, పేదలకి అందుబాటులో ఉండాలి, ఆ గుడిని డెవలప్ చేయాలి. ఇప్పుడే నేను పైకి వెళ్ళి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నప్పుడు చూశాను, ఎంతో ప్రశాంతంగా అమ్మవారు 35 కేజీల వెండి తొడుగుతో బంగారు వడ్డానంతో ప్రశాంతంగా అమ్మవారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ అందరూ సుఖశాంతులతో వర్ధిల్లండి అని మాట్లాడుతున్నట్టుగా ఆ అమ్మవారు కనిపిస్తా ఉన్నారు. మరి ఇంకా అదే కాకుండా ఇంకా కొంత వెండితో కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నామని కూడా సూర్యన్న ఇప్పుడే చెప్పారు. మరి ఈ 15వ వార్షికోత్సవం సందర్భంగా దుర్గానగర్ కాలనీ వాసులకి, ఈ ప్రాంత వాసులకి అందరికీ కూడా ఆ అమ్మ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని, మరి మా అన్న అప్పుడు సూర్యానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు, ఎందుకంటే
ఈరోజు నేను గెలిచిన తర్వాత ఇంత పెద్ద సన్మానం ఇక్కడే చూస్తున్నాను నేను. కనుక మీ అందరికీ కూడా ముఖ్యంగా మా గౌరవనీయులు అప్పలసూరి గారికి నేను ప్రత్యేకంగా మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను మీరందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించారు. మీరు ఏ విధంగా అయితే నా మీద విశ్వాసం పెట్టి గెలిపించారో ఆ విశ్వాసాన్ని నేను వమ్ము చేయకుండా ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి మీకు మంచి సేవ చేసే విధంగా, మీకు మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే మనం ముందున్నటువంటి లక్ష్యాలు కానీ చూసుకుంటే ముఖ్యంగా ఈ స్టీల్ ప్లాంట్, ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మేము పరిరక్షిస్తాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి సుమారు 1640 కోట్లు తేవడం జరిగింది. ఈరోజు మూతపడిపోయే స్టేజ్ నుంచి ఈరోజు కోలుకొని మళ్ళీ ఫుల్ ప్రొడక్షన్కి వైపు నడుస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు.
ఈరోజు అమ్మవారి పుట్టినరోజు 15 వెళ్ళి 16 రోజు అడుగు పెట్టడం జరిగింది. మరి అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు వచ్చి నిజంగా చాలా చాలా సంతోషం వేసి, ఎంత అంటే ఇంత అని కాకుండా హ్యాపీ, ఎంత పుట్టినరోజు అనేది ఒక పండగ, ఆ పండగకి ఇంకా పండగ ఆయన రావడం మాకు సంతోషం వేసింది. అలాగే రమేష్ బాబు గారు, అనిత గారు, భర్త గారు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోవడం మిస్ అయ్యారు. కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు వస్తారు, మరి ఏమనుకోవద్దు, మా కొన్ని అనుకున్న పరిస్థితుల్లో మేము రాలేకపోయామని చెప్పారు. ప్రేక్షకులకి అందరికీ మరి వాళ్ళ తరపున మేము అంటే ఒక సారీ చెప్పాలా, కృతజ్ఞత భావం, మరి ఎందుకంటే మిస్ అవడం వల్ల మేము చేయలేకపోయాం. దయించి వీళ్ళందరూ వచ్చి మా గ్రామాన్ని, ఇరుగు పొరుగు 10 గ్రామాలు కూడా మరి వీళ్ళు వచ్చి రమేష్ బాబు గారు కానీ శ్రీనివాసరావు కానీ వచ్చి ఇంత ఘనంగా మమ్మల్ని ఓదార్చిన ఒక తండ్రి తల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక అన్నలాగా ఎంతో ఘనంగా మమ్మల్ని వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి తెలిసిన వల్ల మాకు తెలియపరిచారు. రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ 75 సంవత్సరాల చరిత్రలో ఈ 5 సంవత్సరాల చరిత్ర ఒక రకంగా ఉంటుంది అనేది నిజం. కారణం.